November పదిహేను, పదహారు, పదిహేడవ తారీఖుల్లో కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కుంభరాశి వారికి s అనేటటువంటి అక్షరం గల వ్యక్తి వల్ల జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారు ఎక్కడ ఉన్న వీడియోని ఒంటరిగా రహస్యంగా చూడండి. ఎందుకో ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రం రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి అంటే కుంభరాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ఎలా ఉందో మనం తెలుసుకుందాం. శనీశ్వరుని యొక్క అనుగ్రహం వీరికి ఎల్లవేళలా ఉంటుంది. అంతేకాదు, శనిదేవుని యొక్క అనుగ్రహం వీరిని అడుగడుగున అణువణువున కాపాడుతూ వస్తుంది. శనిదేవుని యొక్క పూర్తి ప్రభావం కూడా వీరిపైన ఉంటుంది. శనిదేవుడు వీరికి ఎప్పుడూ అండాదండాగా ఉండడం జరుగుతుంది. ఇలా శనిదేవుని యొక్క అనుగ్రహంతో కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి కొన్నిసార్లు మేలు జరిగినా కొన్నిసార్లు మాత్రం చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. కుంభరాశి వారి పట్టుదల అనేది చాలా అంటే పట్టుదల అంటే వీరి పట్టుదల మామూలుగా ఉండదు. చాలా ఎక్కువగా పట్టుదల అనేది ఉంటుంది. వీరి పట్టుదల ఎంత గొప్పగా ఉంటుంది అంటే ఎంతటి కష్టాన్ని అయినా చేసి కానీ అంటే ఎంతటి కష్టమైనా చేయని కానీ వీరు అనుకున్నది సాధించాలి. కుంభరాశి వారు అంటే మంచి మనుషులు, చాలా మంచి మనసు ఉంటుంది. కానీ వీరి మనస్సు కొన్నిసార్లు నిశ్చలమైనటువంటి స్థితిలో ఉండదు. అంటే కొన్నిసార్లు వీరికి ఒక అంటే ఒక ఆలోచన కలుగుతుంది, మరికొద్ది సేపటికే వీరి ఆలోచన విధానం మారిపోతుంది. ఇలా వీరికి ఎక్కువగా ఆలోచన విధానాలు అనేవి చాలా త్వర త్వరగా మారుతూ ఉంటాయి. అలానే వీరి యొక్క భావాలు కావచ్చు, వీరి యొక్క భావోద్వేగాలు కావచ్చు, అలానే వీరి మనస్సు కావచ్చు ఎలా ఉంటుంది అంటే నిశ్చల స్థితిలో ఉండదు. ఏది కూడా ఓ పట్టాన సాగదు. అంటే వీరికి తెలివి ఉంటుంది, చాలా ధైర్యం ఉంటుంది, పట్టుదల ఎక్కువగా ఉంటుంది, అనుకున్నది సాధించి తీరుతారు. కానీ కొన్నిసార్లు మాత్రం వీరి మనస్సు అంటే చంచలత్వంతో ఉంటుంది, చంచల స్వభావంతో ఎక్కువగా ఉంటారు కుంభరాశి వ్యక్తులు. అలానే వీరు చాలా మంచి డిసిప్లిన్ని కూడా కలిగి ఉంటారు. మాటలు ఎక్కువగా మాట్లాడరు. వీరి యొక్క ప్రతాపం పనిలో చూపిస్తారు. అంటే తక్కువగా మాట్లాడతారు, ఎక్కువగా పని చేస్తారు. సైలెంట్గా ఉండేవారు ఎప్పుడైనా సరే ఏదైనా అనుకుంటే అది సాధించి తీరుతారు. సైలెంట్గా ఉండేటటువంటి వ్యక్తుల స్వభావం అనేది చాలా గొప్పగా ఉంటుంది. ఎవరైనా సరే చాలా సైలెంట్గా ఉన్నారు అంటే ఖచ్చితంగా కూడా వారు అనుకున్నది సాధించి తీరుతారు అని అర్థం.
ఇలా వీరు ఏదైనా అనుకుంటే గనక ఖచ్చితంగా అనుకున్నది సాధించి తీరుతారు. అంతేకాదు, వీరు ఏది అనుకున్నా సరే అనుకున్నది అనుకున్నట్లుగా సాధించే అంతవరకు కూడా వీరు నిద్రపోరు. కానీ దేన్ని కూడా ఇప్పుడు ఒక వస్తువు ఉంది అనుకోండి, అది ఎంత విలువైన వస్తువు అయినా సరే కానీ ఆ వస్తువుని వీరు చివరి వరకు కూడా వాడరు. అంటే అది ఎంత విలువైన వస్తువు అయినా దాన్ని కొంతకాలం వరకు మాత్రమే వాడి పక్కన పెడుతూ ఉంటారు. మళ్ళీ దాన్ని పెట్టుకోవటానికి కూడా వీరికి నచ్చదు. అంటే వీరు కొత్త రుచులను ఎక్కువగా కోరుతూ ఉంటారు. అలానే వీరి పనితీరులో కూడా కొత్తగా ఉంటుంది, ఆకట్టుకునేలా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒకేలాగా చేయరు, దేనిని కూడా ఒకే విధంగా చేయరు. ఏది చేసినా ఒక పర్ఫెక్ట్ స్థాయిలో, ఒక పర్ఫెక్ట్ విధంగా ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించిన ఈ యొక్క వీరు ఈ విధంగా ఉంటారు. అంటే ఏది ఏ విషయంలో అయినా కొత్తగా ఆలోచిస్తారు. అలానే వీరు ఏది అనుకున్నా సాధించి తీరుతారు. కానీ వీరికి వీరు ఎవరినైనా నమ్మినా సరే ఎక్కువగా నమ్ముతారు. వీరు మంచి మన్ అంటే మంచి వ్యక్తిత్వాన్ని కూడా కలిగి ఉంటారు. వీరు చాలా మంచి వ్యక్తులు. అలానే ఎవరికైనా ఏదైనా సమస్య ఉన్నా సరే ఆ సమస్యను ఖచ్చితంగా కూడా తొలగించడానికి వీరు వీరి వంతు సహాయం, వీరి వంతు కష్టం కూడా పడుతూ ఉంటారు. వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ వీరి చుట్టూ ఉండే వ్యక్తులు వీరిపైన కక్షతో ఉంటారు. వీరి దగ్గర ధనం ఉన్నప్పుడు ఒకలాగా, ధనం లేనప్పుడు ఒకలాగా ఉంటారు. అయితే ఇవన్నీ కూడా మన మంచికే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం జీవితంలో అన్నీ ఉన్నప్పుడైనా ఏమీ లేనప్పుడైనా ఎవరితో ఎలా ఉండాలి, అసలు మనతో ఎలా ఉన్నారు, మనతో అన్నీ ఉన్నప్పుడు ఎలా ఉన్నారు, మన దగ్గర ఏమీ లేనప్పుడు ఎలా ఉంటున్నారు అనేటటువంటిది కూడా మనకు ఒక అవగాహన అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి పట్టుదల అనేది ఎంత ఎక్కువగా ఉంటుంది అంటే వీరు ఏదైనా సరే అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా సాధించి తీరే అంత గొప్పగా ఉంటుంది. వీరు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతూ ఉన్నారో వారి చేతుల్లోనే మోసపోతూ ఉంటారు. అలానే ఎన్నో ఒడిదుడుకులు వీరి జీవితంలో చూసి ఉన్నారు. సాధారణంగా ఎవరికైనా కష్టాలు అనేవి ఒక స్టేజ్లో వస్తూ ఉంటాయి. అంటే కాస్త పెరిగి పెద్దయ్యి, అంటే మామూలుగా ఒక కష్టాన్ని ఎదుర్కొనేటటువంటి స్థాయిలో ఉన్నప్పుడు కష్టాలు వస్తాయి. కానీ ఈ కుంభరాశి వారి వారికి మాత్రం అలా కాదు. వీరికి ఏమీ తెలియని వయస్సులోనే కష్టంని ఏ కష్టంని ఎలా ఎదుర్కోవాలో కూడా ఈ కుంభరాశి వారి మనస్తత్వం అనేది చాలా చక్కగా ఉంటుంది. అలా అలానే కుంభరాశి వారి మనస్సు నిశ్చలంగా ఉండదు, కానీ చాలా మంచి వ్యక్తులు, మంచితనానికి మారు పేరు అని చెప్పుకోవచ్చు. వీరి ఎంత మంచితనం ఉంటుంది అంటే వీరు తినకుండా ఇంకొకరికి పెట్టేటటువంటి మనస్తత్వం ఉంటుంది. వీరి గురించి వీరు ఎప్పుడూ ఆలోచించుకోరు, ఎదుటి వ్యక్తుల బాగోగుల గురించి ఆలోచించుకుంటారు. వీరిలో ఉండే మంచితనాన్ని ఇతరులు, వీరి చుట్టూ ఉండే కొంతమంది వ్యక్తులు దానిని ఆయుధాలుగా మార్చుకుంటారు. వీరి యొక్క బలహీనతని ఇతరులు బలంగా మలుచుకుంటారు. అందువల్ల వీరికి కొంత సమస్య కూడా ఉంటుంది. ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకూడదు. ఈ విషయాన్ని చాలా లేటుగా అర్థం చేసుకుంటారు. జీవితంలో వీరు ఎవరినైనా సరే ఇష్టపడ్డారు అంటే చాలా ప్యూర్లీ ఉంటారు. చాలా అంటే అసలు వీరి ప్రేమకు తప్పకుండా ఎవరైనా సరే బానిస కావాల్సిందే. అంత చక్కగా ఇతరులని అర్థం చేసుకోవడం కావచ్చు, ఇతరుల అంటే ఏ విషయంలో అయినా సరే అంత చక్కగా ఉంటారు. ఎటువంటి వ్యక్తులను అయినా అంటే ఒక బండరాయితో సమానమైనటువంటి వ్యక్తులు అయినా అనుకుంటూ ఉంటాం కదా, ఈ వ్యక్తికి అసలు మనసే లేదు, వీరికి అసలు ఏది అర్థం కాదు, అసలు వీరికి ఎలా ప్రేమ పంచాలో కూడా తెలియదు అని. అటువంటి వ్యక్తులని కూడా వీరి యొక్క ప్రేమతో వారిని చాలా చక్కగా మారుస్తారు. ఇక అంతటి మంచి మనుషులు కూడా. అలానే వీరితో ఎవరు స్నేహం చేసినా ఇక తిరిగి వెళ్ళరు, అంటే మళ్ళీ వీరి స్నేహం వద్దు అని అస్సలు పొరపాటున కూడా అనరు. అంత చక్కని అర్థం చేసుకునే గుణం కావచ్చు, అంత చక్కని తీపి మాటలు కావచ్చు, ఆకట్టుకునేటటువంటి మాటలు, అలానే శరీరం అంటే వీరి ముఖ సౌందర్యం గురించి ఇక చెప్పాల్సిన అవసరమే లేదు. వీరి ముఖంలో ఒక తెలియని తేజస్సు ఉంటుంది. అంటే వీరు కలర్కి అంటే సంబంధించి కాదు, కలర్ విషయం పక్కన పెడితే కాస్త కలర్ తక్కువే అయినప్పటికీ వీరి కళ్ళల్లో ఒక లోతైనటువంటి భావాలు ఉంటాయి. కళ్ళు చాలా అందంగా ఉంటాయి. ముఖ సౌందర్యం కళ చాలా చక్కగా ఉంటుంది. లక్ష్మీ కళ కొట్టొచ్చినట్టుగా ఉంటుంది కుంభరాశి వారిలో. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి పెద్దల పట్ల గౌరవం ఎక్కువగా ఉంటుంది. పెద్దలను ఆత్మీయతతో చూసుకునేటటువంటి మంచితనం ఉంటుంది. వీరిని ఎవరైనా సరే అంటే ఇరుగు పొరుగు వారు, సమాజంలో వ్యక్తులు అందరూ కూడా ఏదో ఒక రకంగా మెచ్చుకుంటూనే ఉంటారు, అంటే ప్రశంసిస్తూనే ఉంటారు. వీరి మంచితనానికి కావచ్చు, వీరు చేసే మంచి పనులకి కావచ్చు, ఎవరో ఒకరు ఖచ్చితంగా వీరి మెచ్చుకుంటూ ఉంటారు. వీరి మంచితనానికి ఖచ్చితంగా కూడా ఎదుటి వ్యక్తులు బానిస కావాల్సిందే. అంత చక్కని మంచితనం, అర్థం చేసుకునే గుణం, ఆత్మీయత అన్నీ కూడా కలిగి ఉంటారు. ఈ కుంభరాశి వారు పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు అనుకున్నది సాధించాలి అనేటటువంటి తపన కూడా వీరిలో ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ యొక్క kumbarashivariki s అనేటటువంటి అక్షరం గల వ్యక్తి వల్ల ఏం జరుగుతుంది? kumbarashivariki s అనేటటువంటి అక్షరం ఉన్నటువంటి వ్యక్తుల వల్ల జరిగేది ఏమిటో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతూ ఉంటారు. అలానే కుంభరాశి వారికి s అనేటటువంటి అక్షరంతో వీరి పేరు కానీ మొదల మొదలైతే గనక, s అనేటటువంటి అక్షరంతో వీరి పేరు అనేది మొదలైతే ఇక ఈ రాశి వారికి ఎనర్జీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. అంటే వీరికి మంచి చెడుని గమనించేటటువంటి లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. దేన్నైనా త్వరగా పసిగట్టగలుగుతారు. తెలివి, ధైర్యం, అందం అన్నీ కూడా కలిగి ఉంటారు. వీరి పేరులోనే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. వీరు దేన్నైనా పాజిటివ్గా ఆలోచిస్తారు. ఒక మాట అంటే వీరికి నచ్చిన వ్యక్తులు కావచ్చు, వీరిని ఎవరైనా ఇష్టపడే వ్యక్తులైనా లేదా వీరు ఎవరినైనా ఇష్టపడే వారిని అయినా వారి గురించి వీరు ఎంత మాటలు అయినా పడడానికి ఇష్టపడుతూ ఉంటారంటే అనుకుంటూ ఉంటారు కొంతమంది. వీరిని దూరం నుండి చూసిన వ్యక్తులు వీరిని ఎవరు ఒక్క మాట అన్నా సరే వీరు ఊరుకోరు అని అనుకుంటారు. కానీ అది పొరపాటు మాత్రమే. వీరిని ఎవరు ఏదైనా అంటే వెంటనే స్పందించకుండా ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితంలో నుండి ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు ఎదురైనప్పటికీ ఎదుర్కొనే ధైర్యం కలిగి ఉంటుంది. s అనేటటువంటి అక్షరంతో వీరి పేరు మొదలవుతే గనక ఇక వీరికి జీవితంలో అన్నింటినీ కూడా ఎదుర్కొనే ధైర్యం, పట్టుదల ఉంటుంది. మొండితనం కూడా ఉంటుంది. అలానే దేన్నైనా ముందుగానే పసిగడుతూ ఉంటారు. వీరు ఎవరినీ కూడా ఏమీ అనరు. అలానే వీరిని ఎవరైనా ఏదైనా అంటే ఊరుకోరు. అంత త్వరగా ఎవరితోనూ మాట్లాడరు. ఎదుటి వ్యక్తుల స్వభావాన్ని తెలుసుకుంటూ ఉంటారు. వారి మాట తీరుని, కదలికను బట్టి వారు ఎలాంటి వారో గుర్తిస్తారు. ఎదుటి వ్యక్తులను ఎప్పుడూ కూడా తక్కువ అంచనా వేయరు. అంటే ఎవరినైనా సమానంగా చూస్తారు. ఎవరిని కూడా పొరపాటున కూడా తక్కువ అంచనా అనేది వేయరు. అలానే వీరు ఎటువంటి అంటే మనుషులను అయినా సరే సమానంగా చూస్తూ ఉంటారు. డబ్బు ఉన్నా లేకపోయినా ఎలాంటి వ్యక్తులను అయినా సరే సమానంగా చూస్తారు. సమానంగా చూడటం అనేది వీరికి చాలా ఇష్టం. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి అంటే మంచి చెడు రెండు ఉంటాయి. కానీ వీరికి అతి చిన్న వయస్సు నుండే కష్టాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వీరు మోయలేనటువంటి కష్టాలను అతి చిన్న వయస్సులోనే మోస్తూ ఉంటారు. వీరు జీవిత పాఠాలను ఎక్కువగా నేర్చుకుంటారు. జీవితంలో అనేక రకాల అనుభవాలు కూడా కలిగి ఉంటాయి. అంటే వీరు బడిలో నేర్చుకునే పాఠాల కన్నా కూడా జీవితం నేర్పే పాఠాలే ఎక్కువ అని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదురైనా సరే వాటన్నింటినీ ఎదుర్కొనే ధైర్యం కూడా కలిగి ఉంటుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి s అనేటటువంటి అక్షరంతో పేరు మొదలైతే గనక వీరి యొక్క ఆ దరిద్రం అనేది ఈ సమయంలో తొలగిపోతుంది. కొన్ని ప్రత్యేకమైనటువంటి గ్రహాల అనుకూలతతో దరిద్ర జాతకులు కూడా అదృష్టమైనటువంటి జాతకులుగా మారబోతూ ఉన్నారు. వీరి చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. అలానే ఈ కుంభరాశి వారికి ఆగిపోయిన పనులు, నిలిచిపోయిన పనులు ముందుకు సాగుతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో ముందుకు సాగుతాయి. అలానే వీరి చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులు కూడా తొలగిపోతాయి. ఈ కుంభరాశి వారికి ఎన్నో రకాల సమస్యలు ఎదురైనా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ కుంభరాశి వారికి ప్రత్యేకమైన గ్రహ యోగాల వల్ల ఈ సమయంలో వీరికి నిలిచిపోయిన ధనం కూడా, అంటే మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ సమయంలో వసూలవుతాయని చెప్పుకోవచ్చు. అలానే మీరు ఇదివరకు ఎవరితో చెప్పుకోలేని సమస్యలు, బాధలు కూడా తొలగిపోయే అంటే సమయం అనేది ఈ సమయంలో ఆసన్నమయ్యింది. ఇక తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.